సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. భవానీ అనే మహిళ హిందుత్వ జాతీయవాదిని ఉద్దేశిస్తూ ఆమెకు పరిచయం ఉండి ఒకప్పుడు ఆమె మరియు మరొకతను ఒకరినొకరు అన్న చెల్లి అని ఒకరినొకరు సంబోధించుకుంటూ ఉండే వాళ్ళట. కొంతకాలం గడిచాక ఏవో అభిప్రాయ భేదాలు వచ్చి ఒకరినొకరు దూరం పెట్టుకున్న తర్వాత అతను ఆమెను అసభ్యంగా అశ్లీలంగా చిత్రీకరిస్తూ సోషల్ మీడియాలో వ్రాసిన వ్రాతలను వివరిస్తూ భవానీ అనే ఆమె కంట నీరు పెట్టుకుని జరిగినదంతా వివరించి తను అతని కారణంగా పడుతున్న మానసిక వేదనను వీడియోలో వివరిస్తుంటే చూస్తున్న అందరికీ కూడా చాలా బాధ కలిగింది. కామెంట్ల రూపంలో ఆమెకు సంఘీభావంగా చాలామంది నిలబడ్డారు. ఇంతకీ ఆమెను వేధించిన వాళ్ళు ఎవరంటే సనాతని ట్రావెలర్ పేరుతో ఉండి ప్రమోద్ అనే పేరుతో ఉన్న అతను అని చెప్పి తెలిసింది. యూట్యూబర్లు కొంతమంది ఆమెకు బాసటగా ఆమెను వేధిస్తున్న ప్రమోద్ అనే వాడి ధోరణిని ఖండిస్తూ వీడియోలు, లైవ్ వీడియోలు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఒక యూట్యూబ్ ఛానల్లో ఇదే విషయమై జరిగిన లైవ్ వీడియోలో పాల్గొన్న కళ్యాణి అనే ఆమె మాట్లాడిన కొన్ని దారుణమైన మాటలు ఉన్న భాగం విన్నాను. అందులో ఆమె బ్రాహ్మణ జాతి మహిళలపై అవమానకరమైన వ్యాఖ్యలు చేసింది. లైవ్ పెట్టిన ఉద్దేశమేమో బాధిత యువతి అయిన భవానీ అనే ఆమెకి సంఘీభావంగా. అందులో ఈమె ఏం చెబుతోందంటే, బ్రాహ్మణ మహిళలంతా రామాయణంలో సీతాదేవి వలె అగ్ని పరీక్ష చేయించుకోవాలట, బ్రతికి బయటపడితే శీలవంతులు, చస్తే శీలవంతులు కారు అనే అర్థంలో వ్యాఖ్యలు చేసి తన నోటి ద్వారా బ్రాహ్మణ ద్వేష విరోచన వాంతులు చేసుకుంది. సాధారణంగా ఆడవారి గురించి ఇలాంటి నీచమైన మాటలు మహిళలపై అంతగా గౌరవం లేని మగవారి నుండి వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మగవారి నుండి కాక సాటి ఆడవారి నుండి రావటం, అందున భవానీ అనే సాటి మహిళకి మద్దతుగా నిలబడుతూ చేసిన వీడియోలో రావటం విడ్డూరం, విపరీతం కూడా. ఆడదానికి ఆడదే శత్రువు అనే లోకోక్తి నిజమేనని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
ఈ మధ్యకాలంలో ఒక మంచి ఉద్దేశంతో ఒక పని మొదలు పెడతారు. దానిని పూర్తిగా ఉద్దేశానికి వ్యతిరేకంగానో ఉద్దేశాన్ని పక్కదోవ పట్టించే విధంగానో నడిపించడం కొన్ని చోట్ల కనిపిస్తోంది. వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాలో వినరా వినరా ఓనరుడా పాటలో రైతే వెన్నెముక అన్న దేశాన ఆ రైతుకే గోరీ కడతారు అని ఒక చరణం ఉంటుంది. ఈ పాట అప్పుడప్పుడు గుర్తుకు వస్తూ ఉంటుంది. భవానీ అనే ఆమెకి సంఘీభావంగా చేసిన వీడియో ద్వారా ఆమెకి ఎంత సంఘీభావంగా ఉన్నారో తెలియదు కానీ బ్రాహ్మణ మహిళల గురించి ప్రస్తావించి మరీ అవమానించారు కళ్యాణి అనే ఆమె. కళ్యాణకారకమైన మాటలు మాట్లాడకపోగా కళ్యాణ విరుద్ధమైన కంపు కొట్టే మాటలు మాట్లాడింది. ఆమె మాట్లాడిన మాటలు బ్రాహ్మణేతర మహిళలకు కూడా వేరొక విధంగా తగులుతాయి. మంచిగా చూస్తే మంచిగానే ఉంటాయి, చెడుగా తీసుకుంటే చెడుగానే ఉంటాయి. ఎలా అంటారా? బ్రాహ్మణ మహిళలంతా శీలం లేని వారిగా ఉంటున్నారు అంటే బ్రాహ్మణేతర మహిళలు శీలం కాపాడుకుంటూ ఉంటారు అనైనా కావచ్చు, లేదా బ్రాహ్మణేతర మహిళలు శీలం అన్న దానిని పట్టించుకోనక్కర్లేదు అన్న అభిప్రాయము ఆమెకు ఉండవచ్చు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ప్రస్తావించుకోవాలి. హిందూ మహిళలను ప్రేమ పేరుతో లోబరుచుకుని తమ ఎడారి మత జనాభా పెంచుకునే కుట్ర నడుస్తోందని అందరికీ తెలిసిన విషయమే. ముస్లింల వైపు నుండి జరుగుతున్న ఈ కుట్రలకి లవ్ జిహాద్ అని, క్రైస్తవుల వైపు నుండి జరుగుతున్న కుట్రకి లవ్ క్రూసేడ్ అని పిలుచుకుంటున్నాము కదా. లవ్ జిహాద్ చేసే యువకులకు ప్రోత్సాహకంగా చాలా పెద్ద మొత్తంలో నగదు బహుమతిని ముస్లిం సంస్థలు ఇస్తుంటాయనే సంగతి కూడా సోషల్ మీడియా ద్వారా అనేక మందికి తెలుస్తున్న విషయమే. ఈ లవ్ జిహాద్ ఎంత ప్రణాళికతో నడుస్తుంది అంటే, హిందూ మతంలో ఒక్కొక్క కులం యువతిని ప్రేమలో దింపితే ఒక్కొక్క రేటు సదరు ముస్లిం ప్రేమికుడికి అందరికంటే ఎక్కువ డబ్బు ఇచ్చేది బ్రాహ్మణ యువతిని లోపరుచుకుంటే ఇవ్వబడుతోంది. చివరికి హిందువులలోనే అంతర్గతంగా వివిధ కులాలకు చెందిన యువకులు ఎవరినైనా ప్రేమించదలిస్తే మొదటగా దృష్టి పెట్టేది బ్రాహ్మణ యువతుల మీదనే. బ్రాహ్మణ మహిళల నడవడిక సరైనది కాకపోతే ఇతరుల దృష్టి బ్రాహ్మణ మహిళల మీద పడుతుందా? ఈ మధ్యకాలంలో ఎడారి మతాల ఆక్రమణల పట్ల ఆవేదనతో, ఆగ్రహంతో రగిలిపోతున్న హిందువులు ఒక పక్క గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదాన్ని వంట పట్టించుకునే ప్రయత్నం చేస్తూ, మరో పక్క నుండి బ్రిటిష్ మేధావి మెకాలే భావజాలానికి అనుగుణంగా కూడా మసలుతూ ఉండడం విస్మయం కలిగిస్తోంది.
పరస్పర విరుద్ధమైన ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఎన్టీఆర్ తనకున్న బ్రాహ్మణ ద్వేషాన్ని తెలుగుదేశం పార్టీతో సంబంధం ఉన్న అనేక మందికి అంటగట్టగలిగాడు. తన సినిమాలలోనూ తన పాలనలోనూ బ్రాహ్మణ జాతి పట్ల ద్వేషం, చులకన భావం ప్రదర్శించే సన్నివేశాలు కనబడుతూ ఉంటాయి. ఈ విషయంలో మోహన్ బాబు కూడా తక్కువ తినలేదు. ఒకప్పుడు సినిమాలలో బ్రాహ్మణ్యానికి అనుగుణంగా జీవించే బ్రాహ్మణ పాత్రలను సృష్టించి హాస్యం పేరుతో అపహాస్యం చేసేవారు. దానిని బ్రాహ్మణులతో సహా అందరూ ఆస్వాదించేవారు. సమాజంలో కొద్ది మందికే అది ఎంత దారుణమో నీచమో అన్నది అర్థమయ్యేది. అలాంటి చిత్రీకరణల వల్ల హిందూ మతానికి కూడా అప్రదిష్ట అనే స్పృహ ఉండేది కాదు. ఏ జాతిలో అయినా ధర్మానికి అనుగుణంగా వీలైనంతగా నడుస్తూ సంస్కారవంతంగా జీవిస్తున్న వారిని ఆదరించడం, అభిమానించడం, పూజ్యనీయమైన భావనతో చూడటం జరిగితే వాళ్ళ వల్ల వాళ్ళ జాతికే కాదు సమాజానికి, దేశానికి కూడా మేలు జరుగుతుంది. స్వాతంత్ర్యానికి పూర్వం పాలకులుగా ఉన్న ముస్లింలు, క్రైస్తవులు హిందూ మతాన్ని నాశనం చేయాలంటే బ్రాహ్మణ జాతి పట్ల అసహ్యం పుట్టించాలి, బ్రాహ్మణ తేజస్సుని, వైభవాన్ని క్షీణింపజేయాలని భావించి తదనుగుణమైన విధానాలతో పాలించారు. స్వాతంత్ర్యానంతరం మనను మనమే పరిపాలించుకున్నా కూడా మన పాలకులలోనూ అనేక మంది అనేక రాష్ట్రాల్లో బ్రాహ్మణ ద్వేషులుగా ఉన్నారు. బ్రాహ్మణ జాతిని నిర్వీర్యం చేస్తే ముందుగా నష్టపోయేది బ్రాహ్మణులు కావచ్చు, కానీ పర్యవసానంగా కాలక్రమంలో మొత్తం హిందూ జాతి నిర్వీర్యం అయిపోతుంది. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అన్న స్వస్తివాచకం అర్ధరహితంగా వచ్చింది కాదు. నాస్తికులకి, ఎడారి మతస్థులకి, కమ్యూనిస్టులకి హిందువులన్నా, హిందూ ధర్మం అన్నా, హిందూ మతం అన్నా, వీటితో పాటు బ్రాహ్మణులన్నా చులకన భావం, ద్వేషం ఉండడం సహజం. హిందుత్వవాదులు, సనాతనవాదులు పేర్లతోనూ, సనాతనవాదులు అన్న పేర్లతోనూ పనిచేస్తున్న వారిలో కొందరు నకిలీలు కూడా ఉన్నారు. ఒక పథకం ప్రకారం అన్య కుల ద్వేషం రగిలిస్తూ ఉంటారు. ఎడారి మతాలు నిజానికి మొత్తం భారతీయులకు అన్య మతాలు. కానీ కులం విషయానికి వచ్చేసరికి ఒక కులం వారికి వేరొక కులం అన్యమైనదే అయినా భారతీయమైనది. వేరొక కులం కావచ్చు, వర్ణం కావచ్చు, ఒకరికి మరొకరిపై సద్భావనే ఉండాలి కానీ ద్వేషం ఉండకూడదు.
సుమారు 3-4 ఏళ్ల క్రితం రాకాలోకంలో రాకా సుధాకర్ గారు యూట్యూబ్లో ఒక వీడియోలో మాట్లాడుతూ కొన్ని ఉదాహరణలు చెప్పారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ తెర వెనుక నుండి ఒక హిందూ సంస్థ ద్వారా భాజపాకు హిందువుల ఓట్లని తగ్గించగలిగిందని వివరించారు. రామ్ సేన పేరుతో నడిచే హిందూ సంస్థ నకిలీ హిందూ సంస్థ అని అభిప్రాయపడ్డారు. తమిళనాడులో కూడా ఇటువంటి సంస్థ ఒకటి ఉందని చెప్పారు. పశ్చిమ బెంగాల్లో కరోనా సెకండ్ వేవ్ చివరిలో దశలు దశలుగా జరిగిన ఎన్నికలకు ముందు ఒక హిందూ నాయకుడు చేసిన ఒక ప్రకటన కారణంగా భాజపా అభిమాన ఓటర్ల దృష్టి వేరొక పార్టీ వైపుకు మళ్ళిందని వివరించారు. బ్రాహ్మణ మహిళలను నిందిస్తూ చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి నండూరి హేమమాలిని గారు తమ యూట్యూబ్ ఛానల్లో నడిపిన లైవ్ వీడియో లింక్ని నేను ఫేస్బుక్లో షేర్ చేసినప్పుడు ఒక సోదరి 2 కామెంట్లు పెట్టారు. అవి ఏమిటంటే, ఇక్కడ మాట్లాడి ఏం ప్రయోజనం అండి, ఆ మాట్లాడింది ఎవరో తెలుసుకుని దాన్ని తన్నాలి కానీ అని ఒక కామెంటు. మరొక కామెంటు, రోడ్డు మీద అరిచే కొన్ని సార్లు కరిచే పిచ్చి కుక్కలు కొన్ని ఉంటాయి, కరవగానే దానికి తగిన శాస్తి చేస్తారు, అట్లనే ఇది కూడా. మనిషి కనబడకుండా ఆడియోలో ఆ కుక్క వాగడం, దాన్ని మీరంతా ప్రచారం చేయడం అవసరమా? నిజంగా ఆ కుక్కని పట్టుకోవాలని దమ్ము ఉండి ఉంటే బోలెడు టెక్నాలజీ ఉంది కదా, దాన్ని ఉపయోగించి పోయి తాట తీయాలి. అంతేగాని ఈ వీడియోలు దేనికి? లం అని ఆ లం అన్నంత మాత్రాన అయిపోతారా ఏమిటి? పచ్చకామేర్ల సామెత వినలేదా? అది అదే కాబట్టి అనేసింది. కామెంట్ చదవటం పూర్తయింది. ఎంతమంది ఈ కామెంట్లతో ఏకీభవిస్తారు మిత్రులారా? ఇందులో వీడియోలు చేయటం అనవసరం అన్న ఒక్క మాట తప్పించి మిగిలిన విషయాలతో నేనైతే ఏకీభవిస్తాను. ఈ కామెంట్ నేపథ్యంలో నాకు కొన్ని ఘటనలు గుర్తుకు వస్తున్నాయి. దివంగత తెలుగు సినిమా హీరో శ్రీహరి నటించిన ఒక సినిమాలో సన్నివేశం గుర్తుకొస్తోంది. అందులో శ్రీహరికి బ్యాంక్ సర్వీస్ ఉద్యోగానికి సంబంధించిన ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు ఉద్యోగానికి సంబంధించిన ఒక్క ప్రశ్న కూడా అడగరు. అసలు ఏ విధంగానూ సంబంధం లేని ప్రశ్నలే అడుగుతారు. శ్రీహరి ఎంతో ఓపిక పడతాడు. అతని ఓపికని, సహనాన్ని ఇంకా పరీక్షిస్తూ అడిగే ప్రశ్నలు ఇలా ఉంటాయి. నీకు తెలిసిన ముగ్గురు పతివ్రతల పేర్లు చెప్పు అని అడిగితే సీత, సావిత్రి, అరుంధతి అని హీరో చెబుతాడు. మరి మీ అమ్మ పేరు చెప్పలేదేమిటయ్యా? ఆ సీతా సావిత్రి పతివ్రతలు అని చెప్పడానికి ఆ సీతా సావిత్రి ఏమైనా నీ కజిన్ సిస్టర్లా అంత కాన్ఫిడెంట్గా చెబుతున్నావు? కళ్ళ ముందు ఉన్న అమ్మను వదిలేసి కనిపించని వాళ్ళ పేరు చెబుతున్నావంటే మీ అమ్మ మీద నీకు నమ్మకం అంటూ ఇంకా ఏదో అనే అవకాశం ఇవ్వకుండా శ్రీహరి వాళ్ళ మీద తిరగబడతాడు. కళ్యాణి అనే ఆమె బ్రాహ్మణ మహిళలను కించపరుస్తూ మాట్లాడిన మాటలు కూడా ఇలాంటివే. సినిమాలో హీరో తిరగబడినంత తేలిక కాదు నిజ జీవితంలో తిరగబడడం. అందున బ్రాహ్మణులకు మరింత కష్టసాధ్యం. కానీ కొన్ని ఇతర పద్ధతులు ఉన్నాయి. వాటిని మన వాళ్ళు అవలంబించారు కూడా. 2014లో అనుకుంటాను, బ్రాహ్మణులు పెద్ద మొత్తంలో వీధులకెక్కి ఆందోళనలు చేయటం, రద్దీగా ఉండే వీధులలో టైర్లు కాల్చి ట్రాఫిక్ను కొద్దిసేపు స్తంభింపజేయడం, పోలీసు స్టేషన్లలో ఫిర్యాదు చేయడం వంటివి దేనికైనా రెడీ సినిమా విషయంలో జరిగాయి. ఇవి ఇక్కడితో ఆగలేదు. ఆ సినిమాలో బ్రాహ్మణులను కించపరుస్తూ నటించిన కొందరు నటుల పట్ల నిరసనగా వాళ్లకు పిండ ప్రదానాలు పెట్టేశారు. మోహన్ బాబు కుటుంబం ఈ విధమైన నిరసన పట్ల చాలా ఆందోళన చెందిందని కూడా వార్తలు వచ్చాయి. కళ్యాణి బ్రాహ్మణ మహిళను ఏ విధంగా చూడాలని తాపత్రయపడిందో ఆ విధమైన బ్రాహ్మణ మహిళ పాత్ర ఆ సినిమాలో కనిపిస్తుంది. నేను పుట్టిన తర్వాత బ్రాహ్మణులలో ఇంత చలనం, ఇంత పోరాట పటిమ చూడటం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు ఇదే ఆఖరిసారి కూడా. 2014లో కోటప్పకొండలో కోటి గాయత్రి జపయాగం జరిగింది. ఆ గాయత్రి మంత్రశక్తి, ఆ తల్లి అనుగ్రహం వల్లే బ్రాహ్మణులు సంఘటితంగా ఎదుర్కొనే బుద్ధిని, శక్తిని పొంది ఉంటారని నాకు నమ్మకం కలుగుతూ ఉంటుంది. 2014లో ఎల్ నినో ప్రభావం వల్ల ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎల్ నినో వచ్చింది అంటే దాని ప్రభావం 4 ఏళ్ల పాటు ప్రజలను తీవ్ర ఎండలతో పీడిస్తుందట. అయితే వరుసగా 2-3 ఏళ్ల పాటు రాష్ట్రంలో కొన్ని చోట్ల బ్రాహ్మణులు సత్రయాగం తరహాలో చేసిన కోటి గాయత్రి జపయాగం ప్రజలను కాపాడిందని నాకు అనిపిస్తూ ఉంటుంది. 2016, 2017, 2018 సంవత్సరాలలో రాజమండ్రి FM రేడియోలో ఉదయం సుమారు 7:30కి గోవిందా బావుందా పేరుతో బ్రాహ్మణులను చాలా నీచంగా, వెకిలిగా, అసహ్యంగా చిత్రీకరిస్తూ అపహాస్యం చేస్తూ కార్యక్రమం వచ్చేది. వాటిని రికార్డు చేసి కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఆందోళన చేద్దామని అడుగుతూ ఉండేవాడిని. ఎవరూ స్పందించేవారు కాదు. విసుగొచ్చి కొన్ని నెలల తర్వాత ఆ విషయం వదిలేశాను. అయితే ఒకరోజు పత్రికలో జిల్లా ఎడిషన్లో చూశాను, కొంతమంది బ్రాహ్మణులు భాగవతుల బాబీ అనే ఆయన ఆధ్వర్యంలో FM radio స్టేషన్కి వెళ్ళి నిర్వాహకులను ఈ కార్యక్రమంపై గట్టిగా నిలదీశారని, హెచ్చరించారని వార్త ఫోటోతో సహా చూడటంతో సంతోషం కలిగింది.
రాజమండ్రిలో శ్రీ వెంకటేశ్వర ఆనంద కళాకేంద్రం వెనుక ఉన్న వీధిలో నేదునూరి గంగాధరం లైబ్రరీలో ఒక ఆదివారం విశ్వబ్రాహ్మణుల కుల సంఘం వారి సభ జరిగింది. పత్రికలు చదవడానికి వచ్చిన పాఠకులు ఎదర బయట ఉన్న వసారాలో చదువుకుంటున్నారు. లోపల హాలులో సభలో వక్తలు చేస్తున్న ప్రసంగాలు బయటకు వినిపిస్తున్నాయి. అందరూ బాగానే మాట్లాడారు. ఒక యువకుడు మైక్ అందుకుని బ్రాహ్మణ జాతి మీద విషం కక్కడం మొదలుపెట్టాడు. అది వరండాలో పత్రికలు చదువుకుంటున్న పాఠకులకు వినబడుతోంది. పూర్తయిన తర్వాత లోపలికి వెళ్ళి అతనితో తలపడాలని నన్ను నేను సిద్ధం చేసుకున్నాను. అతను మాట్లాడటం పూర్తయిన తర్వాత ఏడి కామాచార్యులు అనే పేరు ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ గారు మైక్ అందుకుని అతనికి కొంత కఠినంగానో కొంత సున్నితంగానో చివాట్లు పెట్టారు. నాకు అక్కడికి వెళ్ళవలసిన అవసరం కలగలేదు. అప్పటికే వారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘతో సంబంధం ఉన్నవారు అని నాకు తెలియదు. వీరు విశ్వబ్రాహ్మణ కుల సంఘంలోనూ క్రియాశీలకంగా ఉండేవారు. తన కులస్తులు ఎవరైనా తప్పు చేసినా గుడ్డి కులాభిమానంతో వెనకేసుకు వచ్చే స్వభావం వీరికి లేదు. అంతేకాదు, సదరు తప్పుగా మాట్లాడటం ఆలోచించడానికి, ఖండించడానికి వెనుకాడేవారు కాదు. వీరు 2022లో కాలం చేశారు. తమిళనాడులో ఒకప్పుడు ప్రముఖ సినీ నటి ఖుష్బు మహిళలను ఉద్దేశించి నీచంగా ఒక వ్యాఖ్య చేసింది. నాకు గుర్తు ఉన్నంత వరకు అది ఏమిటంటే, ఈ రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న యువతి కన్యగా దొరికే అవకాశం ఉండదు అనే అర్థంలో మాట్లాడితే తమిళనాడు ప్రజలు ఆమె పట్ల ఆగ్రహాన్ని ప్రదర్శించారు. చీపుర్లు పట్టుకుని వీధుల్లో ఆమె దిష్టి బొమ్మని కొట్టారు. ఒకప్పుడు తమిళనాడు ప్రజలు ఆమెకి ఒక చోట ఏకంగా గుడి కూడా కట్టేశారు. ఇప్పుడు ఆ గుడిని కట్టిన వాళ్ళే కుప్పకూల్చేశారు. కాస్త అటు ఇటుగా ఇలాంటి వ్యాఖ్య సుహాసిని కూడా కొంతకాలం తర్వాత చేసింది. ప్రజల చీత్కారాలు తట్టుకోలేక వీళ్ళిద్దరూ క్షమాపణలు కూడా చెప్పుకున్నారు. అయితే వీళ్ళు కళ్యాణి వలె ఏ ఒక్క కులం మీదనో ఇలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కులాలతో సంబంధం లేకుండా మహిళలందరినీ దృష్టిలో పెట్టుకుని సాధారణీకంగా చేశారు. పూర్వం బ్రాహ్మణులకు తమ బ్రాహ్మణ్యాన్ని కాపాడుకునే విధంగా, నిలబెట్టుకునే విధంగా జీవన విధానం కుదిరేది. స్వతంత్రం వచ్చిన తర్వాత అది మునుపటి కంటే దారుణంగా దెబ్బతింది. 2019లో జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ రాష్ట్రమంతా తిరిగి ప్రజలలో పార్టీ బలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్న కాలంలో ప్రతి ఒక్క కుల సంఘం పెద్దలు పవన్ కళ్యాణ్ని కలిసి తమ కోరికల చిట్టా సమర్పించుకునేవారు.
రాజమండ్రికి పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కొందరు బ్రాహ్మణులు కూడా పవన్ కళ్యాణ్ను కలిసి విజ్ఞాపన పత్రం శిరస్సు వంచి వినమ్రంగా సమర్పించి వేడుకున్నారు. వాళ్ళ కోరికలలో కొన్నింటిని నెరవేర్చడం సాధ్యం కాదని పవన్ కళ్యాణ్ మొహం మీద చెప్పేశారట. ఇంతకీ బ్రాహ్మణులు కోరినది ఏమంటే, బ్రాహ్మణ విద్యార్థులు సంధ్యావందనాది బ్రాహ్మణ విధులు చేసుకుంటూ బ్రాహ్మణ్యాన్ని కాపాడుకోగలిగే విధంగా బ్రాహ్మణ విద్యార్థులకు ప్రత్యేకంగా హాస్టళ్లు ఏర్పాటు చేయమని కోరారట. నాకు అన్ని కులాలు మతాలు సమానమే, ఒకరిని ఎక్కువగా చూసే ఇలాంటి కోరికలకు తాను వ్యతిరేకిని, మిగిలినవి నెరవేర్చే ప్రయత్నం మాత్రం చేస్తానని చెప్పారట. కొద్ది రోజుల క్రితం ఫేస్బుక్లో సమరసతా సేవా ఫౌండేషన్ SSF నాయకులు మిత్రులు బండ్ల శంకర్ గారు ఒక పోస్ట్ పెట్టారు. రాజమండ్రిలో ఒక పాత రెండంతస్తుల భవనంలో పైన అద్దెకు ఉంటోందట ఒక ఇల్లాలు. ఇల్లు పశువుల దొడ్డిలా ఉందట. భర్త వదిలేశాడు. బోన్ ఇన్ఫెక్షన్తో కుడికాలు పనిచేయదు. ప్రభుత్వం ఇచ్చే 4000 పెన్షన్తో బ్రతుకుతోంది. ఒకరోజు తిండి ఉంటే ఒకరోజు పస్తులుంటారట. ఆమె మతం మారింది. ఆమెకు ఒక నెలకు సరిపడా కిరాణా సామాన్లు ఇవ్వమని రాముడు చెప్పగా మీకు ఇవ్వడానికి వచ్చానని ఆమెతో ఆయన అన్నారట. ఆ పోస్ట్లో బండ్ల శంకర్ ఏం చెబుతారంటే, హిందూ సమాజం చేస్తున్న చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల చాలా మందిని జార విడుచుకుంటున్నాం. హిందూ సమాజం చేస్తున్న చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల చాలా మందిని జార విడుచుకుంటున్నాం. డబ్బులు ఖర్చు పెట్టాల్సింది దైవానికి కాదు, ధర్మానికి. ధర్మం నిలబడితేనే దైవము నిలబడుతుందని ఆయన ముగించారు. భారత్ మాతాకి జై.